అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత ఒక మంచి విషయంతో, ఒక ఆలోచింపచేసే విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. సుబ్రహ్మణ్య షష్ఠి తర్వాత, అంటే సుమారు రెండు నెలల ముందు చేశాను నేను కనిపించేలా వీడియో. తర్వాత ఈ ఇల్లు మారడం, హడావిడి, రకరకాల కారణాలతో ఇంక నేను కనిపించేలా చేయలేకపోయాను. మొత్తం తిరుప్పావై అంతా కూడా నేను చెప్పే నేను చెప్తూ వీడియోలు చేయాలనుకున్నాను నేను కనిపిస్తూ. కాకపోతే ఏంటంటే అప్పుడు చెప్పాను కదా, ఈ హడావిళ్లతో కుదరలేదు. ఎలాగైనా సరే ఈ ధనుర్మాసంలో నేను పెట్టే తీరాలి అనుకుని ఏవో ఇమేజెస్ వేసి అలాగ కొంచెం మేనేజ్ చేశాను. అయితే ఏంటంటే తర్వాత ఈ పండగ హడావిళ్ళు, ఏవో చికాకులు, వాటి వల్ల కూడా చేయలేకపోయాను. అయితే ఈరోజు ఈ వీడియో కూడా సుమారు వారం నుంచి చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య రీసెంట్ టైమ్స్లో న్యూస్లో చూసిన విషయాలు, కొన్ని కొంతమంది ప్రవర్తన, అంటే నాకు సంబంధించి కాదులేండి, సమాజం పట్ల నా బాధ, సమాజం పట్ల మనం ఎలా ఉండాలి అన్న ఆలోచన, ఇవన్నీ ఈ వీడియోలో మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. ఆ మధ్య ఒక మూడు నెలల కిందట గుమ్మడికాయల వీడియో చూశారు కదా మీరందరూ. ఆ పక్క పెరట్లో ఉన్న బూడిద గుమ్మడికాయల్ని మా వాడు వెళ్ళి తేవడం ఇవన్నీ. అంటే నేను అప్పుడు అన్నాను కూడా, పక్కింట్లో ఎవరో ఉంటారు కదా, ఎలా వెళ్తావు, అలా వల్ల కాదు అని. అంటే వాడు అన్నాడు టూలెట్ బోర్డు ఉందని అని. సరే వాళ్ళు వెళ్ళిపోయారు, టూలెట్ బోర్డు ఉంది కదా, ఇంకొకళ్ళు వచ్చి ఇల్లు చూసుకున్నారు, వాళ్ళు శుభ్రం చేసుకుంటున్నారు. శంకరమ్మ అందనమాట, ఎవరో వస్తున్నట్టున్నారమ్మా అని. అప్పుడు నేను అన్నాను, పక్క వాళ్ళు ఎందుకు ఖాళీ చేశారో తెలీదు అని. సాధారణంగా నేను అలాంటి డిస్కషన్స్ పెట్టుకోను, ఎందుకంటే మనకు అనవసరం అని. అంటే అయ్యో అమ్మ నీకు తెలీదా, మొగుడు పెళ్ళాలు ఇద్దరు ఇడిపోయి ఇడిపోయినారు అంది. ఏం శంకరమ్మ నాకు తెలియదంటే గల్లీ గల్లీ అంతా చూసిండ్రమ్మ, పోలీసులు రావడం అన్నీ అని. నాకు ఇంత పిసరు అస్సలు తెలీదు అన్నాను నేను. చూసారా, ఇరుగు పొరుగు సంబంధాలు ఇలా ఉన్నాయి. ఒకవేళ మనం మాట్లాడదామని స్నేహంగా ఉండాలని ప్రయత్నించినా సరే అవతల వాళ్ళు ఇష్టపడకపోవచ్చు. నిజంగా చెప్పాలంటే వాళ్ళ మధ్య ఎప్పుడూ కామ్గానే ఉండేది. వాళ్ళు ఏంటంటే క్లౌడ్ కిచెన్ కూడా చేసేవారు, ఏదో క్లౌడ్ కిచెన్ కూడా చేసేవారు. అప్పుడప్పుడు స్విగ్గీ నుంచి వచ్చిన డెలివరీ బాయ్స్ వాళ్ళు కూడా అప్పుడప్పుడు కనిపించేవారు. అదే అనుకున్నాము. ఆవిడైతే ఒక బాబు ఉన్నాడు వాళ్ళకి, అతను ఎప్పుడు బండి మీద వస్తూ పోతూ వస్తూ పోతూ ఉండేవాడు. ఒకసారి ఎప్పుడో నవ్వుదామని ప్రయత్నించినా సరే ఒక మామూలుగా నవ్వి ఊరుకుని వెళ్ళిపోయింది అనమాట. చిన్న ఆవిడ, ముప్పై ఏళ్ళ వరకు ఉండొచ్చు అనుకోండి. ఇంత బాబు, ఒక నాలుగైదేళ్ల బాబు ఉంటాడు. అయితే ఏంటంటే నిజానికి ఏదో సమస్య ఉందని కూడా బయటికి తెలియలేదనమాట. ఎప్పుడో గట్టిగా మాట కానీ అది ఏమీ వినిపించలేదు. మనకి తెలీదు, తెలిసినా మనం ఏమీ చేయలేము. శంకరమ్మ ఇంకా చెప్పింది ఏంటంటే, ఇదివరకు ఎప్పుడో చెప్పిందమ్మా, ఏదో పలకరిస్తే హస్బెండ్ ప్రాబ్లము అని మా శంకరమ్మ ఇంగ్లీష్లో కూడా చెప్పింది.
అని చెప్పిందమ్మా అమ్మ. ఏం లేదు, మొత్తానికి ఏదో ఆ పిల్లగాడు ముందే సామాన్లు తీసుకుని పోయిండు. తర్వాత ఈవిడమ్మ అమ్మ నాన్న ఆ అమ్మ అమ్మ నాన్న వచ్చి నాగపూర్ తీసుకుపోయినరంట అని. చూసారా, మన చుట్టుపక్కల జరిగే విషయాల పట్ల నాకే కాదు ఇంకోళ్ళకే కాదు ఎవరికైనా సరే ఎంత శ్రద్ధ. ఏంటంటే ఈ రోజుల్లో మనకెందుకు మనకెందుకు అనే పంచాక్షరి మంత్రం అందరి నోట్లోనూ నానుతూ ఉంటుంది. అది నిజం కూడా. నిజంగా మనం ఏదైనా చొరవ తీసుకొని కనుక్కుందాం అని ప్రయత్నించినా మీకెందుకు అని వాళ్ళంటే మన పరువు ఏం కావాలి? అందుకే సాధారణంగా ఎవ్వరూ కూడా గొడవల్లో తలదూర్చరు, ముఖ్యంగా భార్యాభర్తల గొడవల్లో అస్సలు తలదూర్చరు. కానీ నిజంగా ఒక సమస్య బయటకు వచ్చి ఆ భార్యాభర్తల మధ్య సమస్య ఉందని తెలిసాక వాళ్ళ అయిన వాళ్ళు స్పందించాలి, సమాజము స్పందించాలి. అయితే ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఏమీ లేదు, సామరస్యంగా ఏమనుకున్నారో తెలీదు, అమ్మాయి వాళ్ళ పేరెంట్స్తో వెళ్ళిపోయింది. అతను ఆ పిల్లగాడు ఇక్కడే తిరుగుతున్నాడు అంది మా శంకరమ్మ. ఏమో నాకు కనిపించలేదు శంకరమ్మ అన్నాను. అయితే ఇలాగా విడిపోవడం చాలా వరకు బెటర్ అండి, చాలా వరకు ఓకే. వీళ్ళు ముఖ్యంగా ఎక్కడైనా ఏ పంచాయతీ పెట్టినా పెద్దవాళ్ళైనా పోలీసులైనా సరే కొన్నాళ్ళు కలిసి ఉండండి అనే చెప్తారు తప్ప ఎవ్వరు విడదీయాలని చూడరు, విడగొట్టాలని చూడరు. ఇవేంటంటే పరిష్కారం కోసం చూసిన వాళ్ళకి, మళ్ళీ కలిసి ఉండాలనుకునే వారికి, రాజీ కావాలనుకునే వారికి. కానీ ఇవి అక్కర్లేని వాళ్ళు కొందరు ఉంటారు, విడిపోతారు, ఓకే. ఎంత ప్రయత్నించినా సయోధ్య కుదరకపోతే ఏమవుతుందండి? వీళ్ళ గొడవల్లో ఆ పిల్లలు సఫర్ అవుతారు కదా. నిజానికి ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అయితే నిజానికి కలిసి ఉండాలనుకునేది ఎవరి వల్ల తప్పున్నా సరే పిల్లల కోసమే. కొందరు అలాగా భార్య వల్ల ఆడవాళ్ళందరూ మంచివాళ్ళని ఎక్కడా లేదండి అస్సలు. అసలు ఈ రోజుల్లో ఆ మాట పెద్ద అపశబ్దం అయిపోయింది. ఆడవాళ్ళ పట్ల జాలి అన్నది ఈ రోజుల్లో ఉండక్కర్లేదని కొన్ని సంఘటనల్లో అర్థమవుతోంది. అదేంటో ముందు ముందు ఈ వీడియోలో చూస్తారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్య అందరూ చాలా హాట్ టాపిక్గా మారింది కదా. ఒక వారం క్రితం వనస్థలిపురంలో గురుమూర్తి అనే వ్యక్తి, ఎక్స్ సర్వీస్ మ్యాన్ పైగా, అతను భార్యని చంపడం, తర్వాత రకరకాలుగా దాన్ని చేయడం అని. అసలు ఇన్ని రక ఉండేది మళ్ళీ ఒక అపార్ట్మెంట్. ఆ అపార్ట్మెంట్లో ఇన్ని రకాలుగా కుక్కర్ విజిల్స్ వస్తున్నా, కుక్కర్ విజిల్స్ వచ్చాయి. మళ్ళీ వాటిని అవి ఎండబెట్టేట, ఉడికించి ఎండబెట్టేట, వాటిని పొడి చేసేట. ఇంత తతంగం జరగాలంటే మామూలుగా మనది ఏదైనా బట్టలు ఎండడానికే ఒక కాటన్ చీర గంజి పెట్టి ఎండలో వేసామనుకోండి టైం పడుతుంది. ఎందుకంటే పిండం కదా, గంజి పెట్టాక అలాగే ఆరవేస్తాము, టైం పడుతుంది కదా. ఇలాగే ఇంత ప్రాసెస్ జరుగుతూ ఉంటే ఎవరికీ తెలియలేదా? ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి వాళ్ళ మీద అనుమానం రాదు. అంతకు ముందు వరకు చాలా చక్కగా సయోధ్యగా కనిపిస్తారు భార్యాభర్తలు. ఇలాంటి వాళ్ళ పట్ల నిజంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఏదైనా సమస్య ఉందనుకోండి, అమ్మాయి చెప్పనవచ్చు చెప్పకపోనవచ్చు, పాపం తనకు కూడా తెలియదు ఇలా మొగుడు చేతిలోనే చచ్చిపోతానని. సమస్య ఉంది అంటే ఇరుగు పొరుగులతో చెప్పుకుంటారు, లేదా చెప్పకను పోవచ్చు, ఎప్పుడైనా సరే ఇరుగు పొరుగులు గ్రహించవచ్చు, కానీ మనకెందుకులే అని ఊరుకోవచ్చు. ఇప్పుడు ఒకటి చెప్తూ ఉంటారు కదా సామెత, నిద్రపోయే వాళ్ళని లేపచ్చు, నిద్ర నటించే వాళ్ళని లేపలేము అని. అలాంటిదనమాట ఈ వనస్థలిపురం కేసు. చాలా మంచివాడుగా నటించాడు, చాలా సయోధ్యగా ఉన్నారని అందరూ అనుకుంటారు కదా. అలా ఏంటంటే ఆవిడే తెలుసుకోలేకపోయింది ఆ మొగుడు ఇలాంటి వాడని. పాపం అనవసరంగా చచ్చిపోయింది. అసలు ఆవిడ్ని చూస్తే మరీ అంత ఒక యాభై కేజీల మనిషిలా అనిపించలేదు, అరవై ఐదు నుంచి డెబ్బై కేజీలు ఉన్న మనిషిలాగే అనిపించింది. కొంచెం హైట్ పర్సనాలిటీ ఉంది. అంత శరీరాన్ని ఇతను ఎలా ముక్కలు కట్ చేశాడు, ఎలా ఉడకపెట్టాడు, ఎలా ఎండపెట్టాడు, ఎలా పొడి చేశాడు, ఎంత ప్లాన్డ్గా చేశాడు చూడండి. నాకైతే చాలా ఒళ్ళు జలధరించినట్టయిందండి. ఇంత సైకోగా ఉన్నారా మగవాళ్ళు, ఇలా ఉన్నారా, ఇది ఎవరైనా నమ్మి ఎలా పెళ్లి చేసుకుంటారు అని. పిల్లల్ని అమ్మమ్మ గారింటికి పంపించేసేట. ఇంకా పిల్లల భవిష్యత్తు ఏంటండి? వాడికి ఇష్టం లేదు, వాడు అడ్డు తొలగించుకోవాలనుకున్నాడు. ఒక పద్ధతి ఉంది, కోర్టు ఏర్పరిచింది. మన అదృష్టం ఏంటంటే ఏ బంధానికి లేని విడాకులు భార్యాభర్తల బంధానికి ఉన్నాయి. విడాకులు తీసుకోవచ్చు, కానీ విడాకులు తీసుకుంటే సరైన కారణం చెప్పాలి, ఆవిడకి పిల్లలకి భరణం ఇవ్వాలి. ఇన్నిటి మధ్య ఇంతగా ప్లాన్ చేశాడనమాట. పైగా చెప్తున్నట్ట, నేను ఇలా చేశాను అలా చేశాను. ఇదంతా ఎలా చేశాడంటేంట, ఈ బాడీని డిస్పోజ్ చేయడం అన్నది సూక్ష్మదర్శిని సినిమా చూసి. సూక్ష్మదర్శిని నేను చూశాను, బాగుంది. అందులో విలన్ ఎవరో కూడా నేను ఫస్టే కనిపెట్టాను, అది లాస్ట్కి అది నిజమైందనమాట. సినిమా ఓకే, అంత అద్భుతమైన సినిమా కాదు కానీ థ్రిల్లర్ అనమాట, సస్పెన్స్ కొంచెం బాగానే ఉంది. నిజంగా సినిమాలు చూసి మంచి ఎవరు నేర్చుకోరండి, ఇలాంటివా నేర్చుకుంటున్నారు. అయితే ఆ సూక్ష్మదర్శనంలోనే ఇంకో పాయింట్ ఉంది. కొంచెం హీరోయిన్ క్యారెక్టర్ కాబట్టి కొంచెం ఎలివేట్ చేశారు, ధైర్యాన్ని జోడించారు. నిజ జీవితంలో మనం అలా వెళ్ళి చేసి చేసి ట్రేస్ చేసి పట్టించగలమా? పట్టించలేము. అంటే రేరెస్ట్ ఆఫ్ రేర్ అంతే, ఎక్కడో జరుగుతుంది అంతే. అంతే తప్ప ప్రతి వాళ్ళకి ఏంటంటే భయం, మన సంసారానికి, మన కుటుంబానికి, మన పిల్లలకి ఏమవుతుందో, మనకెందుకులే, నిజంగా అన్యాయం జరుగుతున్నా ప్రతిఘటించలేని పరిస్థితి. ఎందుకంటే మన సర్వైవల్ ముఖ్యం కాబట్టి. అలాగేంటంటే ఆవిడ ఆ హీరోయిన్ వెళ్ళి ఛేదిస్తుంది. అయితే ఏంటంటే హీరోయిన్ హీరోయిన్ కొన్న అలవాటు మంచిదైందనే చెప్పుకోవాలన్నమాట. అంటే పక్కింట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఆసక్తి. చాలా మంది అలాంటి వాళ్ళు ఉన్నారు, కానీ సమస్య వచ్చినప్పుడు వాళ్ళు నిలబడలేరు. మన నిజ జీవితంలో పక్కింట్లో ఏం జరుగుతుందో అన్న కుతూహలం చాలా మందికి ఉంటుంది, కానీ సమస్య వచ్చినప్పుడు వీళ్ళు ఎంతవరకు నిలబడతారా అన్నదే మనకి ప్రశ్న. నిజంగానండి, ఖచ్చితంగా పక్కింట్లో ఏముందో తెలుసుకోండి, మరీ ఎక్స్ట్రీమ్ లిమిట్స్కి వెళ్లకుండా ఏదైనా తెలుసుకోవచ్చు. అయితే ఏంటంటే నిజంగా ఆ ఇంట్లో ఏదైనా సమస్య వస్తే వెంటనే చట్టానికి తెలియజేసే మొదటి వ్యక్తి ఆ తెలుసుకున్న వాళ్లే కావాలి. భయపడద్దు, మహా అయితే ఏమవుతుందండి, పోలీసులు పదిసార్లు రమ్మంటారు. ఇంట్లో భార్యాభర్తలు భార్య ఇన్వాల్వ్ అయితే భర్త ఒప్పుకోకపోవచ్చు, భర్త ఇన్వాల్వ్ అయితే భార్య ఒప్పుకోకపోవచ్చు. ఎందుకంటే బయట తిరిగేవాళ్ళు కదా, ఏమవుతుందో ఎలా అవుతుందో అని భయం. కానీ ఏంటంటే పోలీస్ వ్యవస్థ రక్షణ కల్పిస్తుంది, మనం నమ్మినా నమ్మకపోయినా. ఇది ఎంతవరకు అప్లై అవుతుందో తెలియదు, కానీ ఖచ్చితంగా ఒక సమస్య ఉంటే మాత్రం ఇరుక్కి పొరుక్కి తెలిస్తే మాత్రం ఇన్వాల్వ్ అవ్వాలండి ఖచ్చితంగా. అయితే మా పక్కింట్లో ఆ పాతింటి పక్కింటి వాళ్ళు మాత్రం అలా వెళ్ళిపోవడం నాకు చాలా బాధ అనిపించింది. ఏంటో ప్రతిదీ మనసుకు తీసుకుంటాను. ఒక రెండు రోజుల పాటు అదోలా అయిపోయిందనమాట. అయ్యో పాపం ఇలా వెళ్ళిపోయారా ఇలా వెళ్ళిపోయారా అస్సలు తెలియలేదు అని. ఇరుగు పొరుగు కూడా నేను హయత్ నగర్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. మా ఓనర్స్ మంచివాళ్లే, వాళ్ళతో కూడా హలో అంటే హలో, ఏంటి వంట అయిందంటే వంట అయిందా, అద్దిచ్చామంటే అద్దిచ్చామా, ఫలానా అంటే ఫలానా, ఏదో ఎప్పుడైనా చెప్పేవారు అంతే. అంతే తప్ప వాళ్ళు నన్నే ఇబ్బంది పెట్టలేదు, నేను వాళ్ళని ఏమీ అడగలేదండి. అసలు మామూలుగా ఉండేవాళ్ళం. నా సంత నా కూరలు నా బాధ ఏదో నేను ఉండేదాన్ని, వాళ్ళు అలాగే మాట్లాడేవారు ఎప్పుడైనా సరే. కానీ చాలా మంచివాళ్ళు. అక్కడ ఇరుగు పొరుగులు కూడా పెద్ద మా నవ్వుదామని మాట్లాడదామని చూసినా సరే ఎవరు పెద్ద ఇదవ్వలేదనమాట. నేను ఊరుకున్నాను. నేను అసలే లో ప్రొఫైల్ మెయింటైన్ చేసేదాన్ని, అస్సలు ఇంక పట్టించుకోలేదు. ఆపోజిట్లో ఒక ఒకళ్ళు ఉంటారనమాట, వాళ్ళకి మా ఓనర్స్కి బాగా పరిచయం. అంతకుముందు వాళ్ళే మేము ఉండే పోర్షన్లో ఉండేవారట. ఆ ఇల్లు కొనుక్కొనో కట్టుకొనో అక్కడికి వెళ్ళిపోయారు. ఆవిడ ఏంటంటే ఎప్పుడు పెద్ద మాట్లాడలేదు, కానీ ఒకసారి ఇంక మేము వచ్చేసే ముందు ఒక పంచి పంపించారనమాట. కట్ చేసి కొంచెం అంచులు కుట్టమనో రెండుగా చేయమనో నాకు గుర్తులేదు, కానీ సరే చేసి ఇచ్చాను. ఒక ఇరవై రూపాయలు పంపించారు వాళ్ళ డ్రైవర్ చేత. వద్దు నవీన్, నేను డబ్బులకైతే కొట్టలేదు, ఊరికే కుట్టాను అని. ఇచ్చేయమన్నారమ్మా అని. లేదు ఇచ్చే, ఇంకెప్పుడు ఇలా చేయొద్దని చెప్పి ఏదో మామూలుగా కుట్టాను తప్ప డబ్బులకైతే నేను కుట్టను అని. తర్వాత ఏం చేశారు వాళ్ళు, పా మాట్లాడరండి ఎవ్వరూ కూడా మాట్లాడరు, కానీ వాళ్ళ అవసరమైతే మాత్రం ఎదుటి వాళ్ళు గుర్తొస్తారు. వాళ్ళ పాప చేత ఒక ఏదో బ్లౌజో ఫ్రాక్ ఏదో పంపించారు. కొంచెం ఈ ఆంటీ ఈ బ్లౌజ్ హ్యాండ్స్ తీసేసి మళ్ళీ స్టిచ్ చేయాలి లేదా చెప్పింది. అస్సలు నాకు అవదమ్మా, నావి కుట్టుకోవడానికి పెండింగ్లో ఉన్నాయి, అస్సలు ఇలాంటి పనులంటే నేను చేయలేనని కరాఖండిగా చెప్పేశాను. అది వాళ్ళ అవసరానికి అడిగారన్న విషయం కాదు, నావి ఇప్పటికీ అప్పుడు కొనుక్కున్న చీరలు ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి. అవి నా అప్పటి నుంచి కూడా ఇంకా రిపేర్ చేసుకోవాల్సిన బ్లౌజులే ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి, ఎప్పుడు చేస్తానో కూడా తెలియదు. అదేంటంటే ఎవరైనా అవసరం ఉంటేనే ఇరుగు పొరుగు ఉన్నారని గుర్తొస్తుంది. దానికి తోడు వాళ్ళ సొంత ఇంటి వాళ్ళు అద్దింటి వాళ్ళు అన్న తేడా కూడా ఉంటుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కొంచెం ఇరుగు పొరుగులతో అయినా సమాజంతో అయినా కొంచెం బాధ్యతతో ఉండాలండి. ప్రతిదీ వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోకర్లేదు, కానీ ఏదో పక్కింట్లో ఫలానా వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఫలానా వాళ్ళు ఉన్నారు అని తెలుసుకుంటే ఎప్పుడైనా సరే ఉపయోగపడచ్చు. అందరికీ ఇవే సమస్యలు ఉంటాయా అని కావు. సమస్య మరీ తీవ్రతరం అయిపోయినప్పుడు, భరించరానిదిగా ఉన్నప్పుడు ఆ సమస్యలో మనకు తెలిసిన విషయాలు ఏమైనా సరే ఆ పరిశోధన చేసే వాళ్ళకి, ఆ వ్యవస్థకు ఉపయోగపడుతుంది. ఇది నా అభిప్రాయం అండి ఈ మధ్య జరిగిన వనస్థలిపురంలో కుక్కర్ హత్య గురించి. తర్వాత ఏంటంటే ఇంకో విషయం, ఈ కేసులో అమ్మాయి చాలా గొప్పగా వ్యవహరించిందండి. ముందు ఒక అబ్బాయిని ప్రేమించింది, కేరళ విషయం, గ్రీష్మ అని పేరు మీరు చూసే ఉంటారు అందరూ. ముందు ఒక అతన్ని ప్రేమించింది, ఇద్దరు ప్రేమించుకున్నారు, పెళ్లికి చేసుకుందాం అనుకున్నారు, అంతవరకు బాగానే ఉంది. అయితే మరి ఏమైందో తెలీదు, ఈ అమ్మాయికి ఇంట్లో సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. అందులో ఒక మంచి సంబంధం వచ్చింది, మిలిటరీలో పనిచేస్తున్న వ్యక్తి సంబంధం వచ్చింది. చూస్తే ఇది హోదా కదండి, మిలిటరీలో యూనిఫామ్ వేసుకున్న అబ్బాయి అంటే అదొక హోదా కదా, అక్కడ జరిగే మర్యాద వేరు కదా. ఈ అమ్మాయి ఇటు మొగ్గింది, అది తప్పేమీ కాదు. తనకు నచ్చిన పెళ్ళవనంత వరకు తనకి ఎవరు నచ్చినా సెలెక్ట్ చేసుకునే అధికారం, హక్కు, అర్హత అమ్మాయికి ఉన్నాయి. కానీ ఈ అబ్బాయిని అంతం చేయాలనుకోవడం చాలా పెద్ద తప్పు అనమాట, చాలా ఘోరం నేరం. అమ్మాయిలు ఇలా ఉన్నారా అనే ఆశ్చర్యం, బాధ, కోపం అన్నీ ఒకేసారి వచ్చాయి నాకు. ఈ అమ్మాయి ఎందుకు ఇలా ప్రవర్తించిందంటే కొన్ని ఫోటోలు అవి కూడా అబ్బాయి దగ్గర ఉన్నాయట, అందుకని అతన్ని అంతం చేయాలనుకుంది. అయితే ఈ విషయం పెద్దవాళ్ళ వరకు తీసుకెళ్ళి, నేను మీరు తెచ్చిన సంబంధమే చేసుకోవాలనుకుంటున్నాను, కానీ గతంలో ఇలా జరిగింది, నాకు ఇష్టం లేదు, మీ మాటే వింటాను అని చెప్తే పెద్దవాళ్ళు సయోధ్య చేస్తారు కదా. మళ్ళీ ఆ ప్రేమ విషయం ఇంట్లో తెలియకూడదు, ఈ పెద్దలు తెచ్చిన సంబంధం చేసుకోవాలి. అందుకని క్రూరమైన ఆలోచనలు చేసి ఆ మేనమామ సహాయంతో అబ్బాయిని అంతం చేయాలని చూసింది. ముందేంటంటే పారాసెటమాల్ మాత్రలు ఎక్కువ డోసులో ఇస్తే అది మరణానికి దారితీస్తుందని చెప్పి ముందు మంచినీళ్ళలో కలిపి ఇచ్చిందిట ఒకసారి ఎక్కడో కలుసుకున్నప్పుడు. ఆ అబ్బాయి ఏంటంటే ఏంటి మంచినీళ్ళు తేడాగా ఉన్నాయని పక్కన పెట్టేసట. తర్వాత కూల్ డ్రింక్లో ఇచ్చింట. అది కూడా పూర్తిగా వివరాలు నాకు తెలియదు, విన్నంత వరకు ఏదో ఒక వీడియోలో చూశాను. ఆ నీళ్ళు కూడా తాగకుండా పక్కన పెట్టేసట. తర్వాత ఏంటంటే ఇంటికి పిలిచి ఏదో కషాయం తాగించిందిటండి, పురుగు మందులో ఏవో మొత్తానికి ఆ కషాయం స్లో పాయిజన్లా పనిచేసి ఆ అబ్బాయిని పాపం చంపేసింది. ఇదంతా మేనమామ సహాయంతో చేసిందిట. ఇప్పుడు అక్కడేమో మొగుడు రాక్షసుడయ్యాడు, సైకోలా ప్రవర్తించాడు. ఇక్కడేమో అమ్మాయి, అక్కడ మగవాడు, ఇక్కడ ఆడది. ఇంకా నీకు సొంతం కూడా కాలేదు కదమ్మా, అబ్బాయి నిన్నేం బాధ పెట్టలేదు కదా, బాధ పెట్టాడా? మరి అబ్బాయి జీవితాన్నే నువ్వు బలి తీసుకున్నావు, తర్వాత ఎప్పుడు జీవితంలో నువ్వు పెళ్లి చేసుకుని సుఖంగా ఉండగలవా? ఏదో నిజంగా ఇష్టం లేకపోవడం తప్పు కాదండి, బ్రేకప్లు ఎన్నో జరుగుతూ ఉంటాయి, కానీ ఇలాగా మరణం వరకు వెళ్ళకూడదు కదా. అది అది కూడా చాలా బాధ అనిపించింది. అంటే అందచందాలు, నీతి నియమాలు, నైతిక విలువలు ఈ వీటిలో ఎక్కడ కూడా లింగభేదం లేదనమాట. ఆడ మగ తేడా లేదు. పూర్వం ఆడవాళ్ళ పట్ల ఒక జాలి ఉండేది. ఈ మధ్య వరకు కూడా అయ్యో పాపం ఆడవాళ్ళు కదా, అయ్యో పాపం ఆడపిల్ల కదా అని ఒక జాలి ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ జాలి ఎవరి పట్ల ఉండక్కర్లేదండి. తప్పు చేయడంలో ఆడ మగ ఇద్దరు సిద్ధహస్తులైపోయారు. ప్రతి దాంట్లో లూప్ హోల్స్ వెతుక్కుంటున్నారు.
అయిందా? పక్కన పెట్టండి. ఇప్పుడు యువత గురించి మాట్లాడుతున్నాను. ఏంటంటే ఈ మధ్య ఒక కిందటి వారమే అనుకోండి, బర్త్డే బాయ్ అని సినిమా చూశాను. ఆహాలో ఉంది. నేను ఫేస్బుక్లో ఏదో పేజ్లో చూశాను అనమాట. అసలు చాలా గ్రిప్పింగ్గా ఉంది స్క్రీన్ ప్లే, తప్పకుండా చూడండి, మూడు నిమిషాలు తక్కువ రెండు గంటలు అని. అయితే ఏంటంటే చెప్పాను కదా, తెలుగు నేటివిటీ ఉన్న సినిమాలంటే తెలుగు పూర్తిగా తెలుగు భాషలో ఉన్నవైతే అది ఎలాంటి సినిమా అయినా నేను చూస్తాను. అయితే దీనికి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఫారిన్ బ్యాక్గ్రౌండ్ అనమాట. డౌన్ టౌన్ అన్నారు, యుఎస్ అనుకుంటాను. అక్కడ ఒకే ఒక రూమ్లో ఒక ఇంట్లో తీసింది. కానీ ఇల్లది చూస్తే పెద్ద అక్కడ అక్కడ ఇల్లులో అనిపించలేదు. చెప్పడం అలా చెప్పారు కానీ షూటింగ్ ఇక్కడే చేసినట్టున్నారు. ఏంటంటేనండి, ఫస్ట్ ఒక పావు గంట సేపు బర్త్డే బంప్స్ అని బర్త్డే వేడుకలు చేస్తూ ఉంటారు ఆ రూమ్మేట్స్లో ఒక అబ్బాయికి. నాకైతే ఆ బర్త్డే వేడుకలు చూస్తే జుగుప్స్ వచ్చింది. కొంచెం ఇంకా ఆపేద్దామా అనుకుని సరే ఇంకో ఐదు నిమిషాలు చూసి చూద్దామని చెప్పి ఇంకొక ఇరవై నిమిషాల వరకు చూసాక అప్పుడు స్టోరీ అసలు లైన్లో పడింది. నిజానికి అవి చాలా అవసరం అనమాట. అంటే బర్త్డే వేడుకలు ఈ కథకు అవసరమే కానీ అంత జుగుప్సాకరమైన వేడుకలు అయితే అవసరం లేదండి. అబ్బా యువత ఇలా ఉన్నారా, ఇలా ఉన్నారా, మన పిల్లలు బయటికి వెళ్తే ఇలా ఉంటారా అని నాకు చాలా భయం వేస్తుంది అనుకోండి. ఆహా, యువతరం ఇలా ఉందా, మన పిల్లలు చదువుల పేరుతో అమెరికాకు వెళ్ళి చేస్తున్న పనులు ఇవా, లక్షల లక్షల లోన్లు తీసుకొని తల్లిదండ్రులు పంపిస్తున్నారు. నిజంగా డబ్బున్న వాళ్ళు వెళ్తున్నారు, లేని వాళ్ళు వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళి ఏవో అక్కర్లేని పనులన్నీ చేసుకొని చదువుకుంటారు. ఏమంటే ఆ పనే ఇక్కడ చేయకూడదా? ఇక్కడ చేస్తే నామోషి, ఇక్కడ పెట్రోల్ బంకులో పనిచేస్తే నామోషి, అక్కడ గ్యాస్ స్టేషన్స్లో పనిచేస్తే అక్కడేమో కష్టపడి పని చేస్తూ చదువుకుంటున్నాడు. అసలు ఈ ద్వంద్వ ప్రమాణాలన్నీ, ఈ డబుల్ స్టాండర్డ్స్ అన్నీ కూడా మనకి పెద్దవాళ్లే నేర్పిస్తున్నారు కదండి. ఇక్కడే ఉండు, నువ్వు ఇక్కడే ఉండు, నాకున్నంతలో నేను పడతాను, ఇక్కడున్న మంచి చదువేదో చదువుకొని పెద్దవాళ్ళు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఇప్పుడు అక్కడ ట్రంప్ గారు మళ్ళీ ఏదో చాలా చేస్తున్నారని రీసెంట్ టైమ్స్లో వార్తలు చూస్తున్నాం కదా. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోండి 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 అంటే మన వాళ్ళకి మోజు, అక్కడికి వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలని. అయితే మన పిల్లలు మాత్రం ఆ బర్త్డే బాయ్లోని యువతరంలో అస్సలు ఉండొద్దండి. తప్పకుండా మీరు ఆ సినిమా చూడండి. ఇక అక్కడి నుంచి ఇంకా ఆఖరి వరకు కూడా చాలా గ్రిప్పింగ్గా ఉంది సినిమా అంతా కూడా చాలా బాగుంది. మీరు చూడండి. ఈ మూడు విషయాల మీద మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ ఎలాగో చేస్తారు కదా. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.